Telangana ఎన్నికల తర్వాత ప్రభుత్వాలు మారాయి. దీంతో కొన్ని విధానపరమైన నిర్ణయాల్లోనూ మార్పులు చోటు చేసుకున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోలను కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రద్దు చేసి కొత్త జీవోలను జారీ చేస్తున్నారు. ఈ క్రమంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఓ ప్రాజెక్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలిపివేశారు. దీనికి సంబంధించిన టెండర్ల ప్రక్రియను హోల్డ్లో పెట్టారు. ఈ మేరకు మున్సిపల్ మంత్రిత్వ శాఖకు ఆదేశాలను జారీ చేశారు. దీనిపై కొత్త ప్రణాళికలను రూపొందించాలని సూచించారు. ఆ ప్రాజెక్ట్ ఏమిటంటే అదే Shamshabad metro rail project. Rayadurgam నుంచి శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం వరకు నిర్మించ తలపెట్టిన భారీ ప్రాజెక్ట్ ఇది. ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా దీన్ని నిర్మించాలని గతంలో అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం ప్రతిపాదించడమే కాకుండా టెండర్ల ప్రక్రియను సైతం చేపట్టింది. దీనికి ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల నిర్మాణ వ్యయం అవుతుందని అంచనా వేసింది. IT కారిడార్ను శంషాబాద్ విమానాశ్రయానికి అనుసంధానిస్తూ దీన్ని నిర్మించాలనేది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ ఉద్దేశం. అధికార మార్పిడి తర్వాత ఈ ప్రాజెక్టుకు Red signal పడింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాజెక్టుపై సమీక్ష నిర్వహించి ప్రాజెక్టు పనులు, టెండర్ల ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని ఆదేశించారు. నిర్మాణ ఖర్చు తక్కువ అయ్యేలా ప్రత్యామ్నాయ రూట్పై కొత్త ప్రతిపాదనలను రూపొందించాలని ఆదేశించారు. ఔటర్ రింగ్ రోడ్డు అందుబాటులో ఉన్నందున అదే మార్గంలో మెట్రో రైలు సర్వీసు అవసరం లేదని, దీనికి ప్రత్యామ్నాయంగా ఎంజీబీఎస్, చాంద్రాయణగుట్ట, ఫలక్నుమా మీదుగా ఎయిర్పోర్టు వరకు అలైన్మెంట్ రూపొందించాలని ఆదేశించారు. చాంద్రాయణగుట్ట, మైలార్దేవ్పల్లి, జల్పల్లి లేదా చాంద్రాయణగుట్ట, బార్కాస్, పహాడీ షరీఫ్, శ్రీశైలం రోడ్డు మార్గంలో మెట్రో రైలును నడిపించడంపై సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని అధికారులకు సూచించారు. ఈ రెండింటిలో ఏ రూట్లో ఖర్చు తక్కువ అవుతుందో దాన్నే ఖరారు చేయాలని, దీనివల్ల అటు పాతబస్తీ వాసులకు మెట్రో రైలు అందుబాటులోకి వచ్చినట్టవుతుందని సీఎం అన్నారు. హైదరాబాద్ శివార్లలోని కందుకూరు వద్ద ప్రతిపాదించిన ఫార్మాసిటీని రద్దు చేయాలని, దీని స్థానంలో పర్యావరణహిత మెగా టౌన్షిప్ను నిర్మించాలని కూడా ఆదేశించారు. మొత్తానికి రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్ణయాలను సమీక్షించడం, రద్దు చేయడం వంటి చర్యలకు పాల్పడుతూ సంచలనం దూకుడుగా వెళ్తున్నారని సర్వత్రా ప్రశంసలు లభిస్తున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.